సో ఈ రోజు ఈ బ్లౌజెస్ అన్నీ మీకు చూపించబోతున్నాను. ఈ రోజు చూపించినన్ని మంచి బ్లౌజెస్ ఇంతవరకు మనకి YouTube చూపించలేదు. ఇంత మంచి బ్లౌజెస్ నేను కూడా చూపించలేదు. మొత్తం కూడా ఇట్లా స్టార్ నెక్ లాగా వస్తుంది. అసలు బీభత్సంగా నచ్చే కలెక్షన్ అయితే చూపిస్తున్నాను. సో హ్యాండ్స్ చూడొచ్చు, ఎంత ముద్దుగా ఎంత ప్రెట్టీగా ఉంది అనేది. 2022 నుంచి వేస్తున్నాను, కానీ ఇంతవరకు బయటికి చూపించలేదు. ఒక్కొక్కటి ఒక్కొక్క అద్భుతం అండి చెప్పాలంటే. సో లోపల ఫినిషింగ్ చూడండి, స్టిచ్చింగ్ అనేది నీట్ గా కుదిరితేనే బ్లౌజెస్ బాగుంటాయి. హ్యాండ్స్ కూడా నెట్ ప్యాటర్న్ అయితే ఇచ్చారండి, ఇది కూడా చాలా ట్రెండ్ లో ఉంది. బుటీస్ కూడా టోటల్ మగ్గం వర్క్ బుటీస్ లాగా యూజ్ చేసామన్నమాట. నాకు చాలా ఇష్టం అండి ఇట్లా ట్రాన్స్పరెంట్ వస్తే. యాక్చువల్లీ ఇది మీరు బయట చూస్తున్న డిజైన్ అయితే కాదండి. ఇది చెప్పాను కదా, డిజైనే వేరండి. మీరు వేసే డిజైన్ వేరు, నేను వేసే డిజైన్ వేరు, అందుకే మీకు అలా వస్తుంది. హాయ్ అండి, అందరూ బాగున్నారా? నేనైతే చాలా బాగున్నాను. మంచి మంచి బ్లౌజెస్ అస్సలు చెప్తున్నాను, రాసి పెట్టేసుకోండి. ఈ రోజు చూపించినన్ని మంచి బ్లౌజెస్ ఇంతవరకు మనకి YouTube చూపించలేదు. ఇంత మంచి బ్లౌజెస్ నేను కూడా చూపించలేదు. అండ్ ట్రెండీ కలెక్షన్, కొత్తగా ఉండే కలెక్షన్, బ్రైడల్స్కి యూస్ చేస్తే ఎలా బాగుంటుంది, పెళ్లికి వెళ్ళే వాళ్ళు కూడా అండి. ఇప్పుడు యాక్చువల్లీ పెళ్లి కూతురు మాత్రమే హైలైట్ అవ్వట్లేదు, పెళ్లికి వెళ్ళే వాళ్ళు కూడా హైలైట్ అవుతున్నారు. సో అందరికీ ఎట్లా చేసుకుంటే బాగుంటుంది, మంచి మంచి డిజైన్స్, లేటెస్ట్ డిజైన్స్ అయితే మీ ముందుకైతే వచ్చేసాను. అంతకంటే ముందుగా మీరు ఎవరైనా ఫస్ట్ టైం మన వీడియోస్ చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసి పక్కనే ఉన్న చిన్న బెల్ ఐకాన్ క్లిక్ చేయండి. మీ సపోర్ట్తో ఇంకా మనం ముందుకెళ్ళాలి అని కోరుకుంటున్నాను. సో లేట్ చేయకుండా మనం వీడియోలోకి అయితే వెళ్ళిపోదాము. సో ఈరోజు ఈ బ్లౌజెస్ అన్నీ మీకు చూపించబోతున్నాను. చాలా అంటే చాలా బాగుంటాయి, 100% గ్యారంటీ అనమాట. ఈరోజు చూపించే దాంట్లో మీకు అసలు బీభత్సంగా నచ్చే కలెక్షన్ అయితే చూపిస్తున్నాను అని చెప్పడానికి అయితే నిజంగా నాకు చాలా యాంగ్జైటీ ఉంది. ఈ బ్లౌజెస్ కోసం పాపం పెళ్లి కూతురు ఇప్పటికీ 3 సార్లు తిరిగి వెళ్ళిందండి. ఒక్క చోట కాదు, ఇవి దర్శి మొత్తం తిరిగి వచ్చాయి. అందరూ పిక్స్ తీసేసుకొని సేవ్ చేసుకొని పెట్టేసుకున్నారు. అంటే మన కలెక్షన్ ఎలా ఉంటుంది అంటే, బయట ఇలాంటివి దొరుకుతాయా, ఇదే పిక్ తీసుకెళ్ళి బయటకి ఇస్తే వాళ్ళు సేమ్ ఎగ్జాక్ట్గా ఇవ్వగలరా? సో ఇలాంటి డౌట్స్ మన కస్టమర్స్కి వచ్చే విధంగా మన వర్క్స్ అయితే చేస్తూ ఉంటాము. సో ఇప్పుడు చూపించబోయే ఫస్ట్ బ్లౌజు నెవర్ సీన్, అంటే ఇంతవరకు కూడా మీరు ఎక్కడ చూసుండరు. అసలు ఈ మోడల్లో కంప్యూటర్ ఎంబ్రాయిడరీ అనేది ఫస్ట్ టైం అనేది మనం రిలీజ్ చేస్తున్నాము. ఇట్లాంటి మోడల్ ఇంతవరకు అయితే నేను కూడా చేయలేదు. నాకు అసలు చాలా చాలా బాగా నచ్చిందండి ఈ డిజైన్ వచ్చేసి. అండ్ ఇంకొంతమంది అడుగుతున్నారు, అక్క బ్లౌజెస్ సేమ్ మీరు చూపించే ఇస్తారా, అన్నీ కూడా ఇస్తారా అని. మీకు ఏ కలర్ కాంబినేషన్ అన్నా చేసిస్తామంటే. సో నేను ఫస్ట్ చూపించబోయే బ్లౌజ్ డిజైన్ వచ్చేసి ఇది. సో ఇక్కడ మీరు చూడొచ్చు, టోటల్ కూడా ఇక్కడ స్టార్ నెక్ వస్తుంది. నేను ఒకసారి క్లియర్గా చూపిస్తాను. సో బ్యాక్ మొత్తం కూడా ఇట్లా స్టార్ నెక్ లాగా వస్తుంది. బటర్ఫ్లై డిజైన్ అంటారు కదా, first time butterfly design on computer embroidery అని చెప్పొచ్చు అనమాట. సైడ్ మొత్తం కూడా ఇలా కట్ వర్క్ వస్తుంది. ఒకసారి నేను మీకు ఫినిషింగ్ కూడా చూపిస్తాను ఎంత నీట్గా ఉంటుంది అనేది. సో ఫినిషింగ్ వైజ్ అయినా కానీ దేంట్లో అయినా కానీ కాంప్రమైజ్ అవ్వాల్సిన పని లేదు. సో వర్క్ అనేది ఈ విధంగా అయితే ఉంటుంది. కింద మొత్తం కూడా ఇట్లా ఆల్ ఓవర్ అయితే ఇచ్చేసేసామండి. ఈ ఆల్ ఓవర్ ఇచ్చిన దగ్గర కూడా చూస్తే పైన కింద పైప్ లైన్ ఇచ్చాము. సో ఫినిషింగ్ కస్టమర్కి ఎట్లా యూజ్ అవుతుంది, కస్టమర్ యొక్క రిక్వైర్మెంట్ ఏంటి అనేది ఆలోచిస్తాం. ఈ కస్టమర్ అయితే మొత్తం కూడా మన చాయిస్కి వదిలిపెట్టేసేసారనమాట.
సో చూసారు కదా, ఈ షేప్ టోటల్ కిందంతా ఆల్ ఓవర్ ఇవ్వడం అనేది కొత్తగా ఉంది కదా. సో హ్యాండ్స్ చూసినట్టయితే అదిరిపోతాయండి. నాకు నిజంగా ఈ బ్లౌజ్ చూడంగానే నాకు ఇలాంటి బ్లౌజ్ ఒక్కటి కూడా లేదే అన్న ఫీలింగ్ అయితే వచ్చింది. సో హ్యాండ్స్ చూడొచ్చు ఎంత ముద్దుగా ఎంత ప్రెట్టీగా ఉంది అనేది. అండ్ మొత్తం ఇలా ఆల్ ఓవర్ వచ్చేసింది. 2 హ్యాండ్స్ కూడా అండి, అసలు ఎంత క్యూట్ ఉన్నాయో. ఇట్లా వస్తాయి అన్నమాట 2 హ్యాండ్స్ కూడా. ఒకదాన్ని ముందు క్లియర్గా చూపిస్తాను. శారీలో వచ్చిన బార్డర్ని యూజ్ చేశాను. కింద వచ్చేసి ఇలా రూబీస్ ఉంటాయి కదా, రూబీస్ ఇలా ఊగేలాగా వేసామన్నమాట. కింద కట్ వర్క్ నెక్లో ఏ విధమైన కట్ వర్క్ ప్యాటర్న్ అయితే ఇచ్చామో అదే ఇంకా కుందన్స్ అనేది చూడండి ఇక్కడ ఈ లైన్కి పెట్టాను, ఇంకా ఈ లైన్కి పెట్టాలి, అంత హడావిడిగా ఉన్నాయన్నమాట. ముందు మీకు ఒకసారి వీడియో చేసేసి కస్టమర్ వచ్చిన తర్వాత వాళ్ళకైనా అప్పచెప్తే అంటిస్తారు. సో ఇది సైడ్ వచ్చేసి ఇలా ప్యాటర్న్ ఇచ్చాము కదా, సేమ్ యాస్టీస్ ప్యాటర్న్ ఇలా ఫ్రంట్ నెక్ కూడా ఇచ్చేసాము. ఈ విధంగా అయితే ఉంటుంది. సో కట్ వర్క్ ప్యాటర్న్లో లవంగం స్టిచ్ అసలు చాలా మంచి డిజైన్ అని అయితే చెప్పొచ్చు అనమాట ఇదైతే. సో ఎవరికైనా కావాలి అనుకుంటే ఇలా స్క్రీన్ షాట్ తీసుకోండి. అండ్ ఈ డిజైన్స్ వచ్చేసి స్పెషల్లీ కస్టమైజ్డ్ డిజైన్స్ అనమాట. అన్నీ కూడా పెళ్లి కూతురు కోసం కస్టమైజ్ చేయించిన డిజైన్స్. సో ఇవి బయటికి రిలీజ్ అవ్వడానికి కూడా కొంచెం టైం పట్టిద్దండి, దయచేసి ప్లీజ్ వెయిట్ చేస్తారు అని కోరుకుంటున్నాను. సో నెక్స్ట్ చూపించబోయేది అసలు ఈ డిజైన్ నేను 2022 నుంచి వేస్తున్నాను, కానీ ఇంతవరకు బయటికి చూపించలేదు. అంటే ఏంటి అంటే దీన్ని ఎన్ని రకాలుగా చేశాను అంటే అసలు బయటికి రిలీజ్ చేయకుండా లాస్ట్ టైం ఒక్క పిక్ వ్లాగ్స్లో దర్శి వస్పిట్ట ఛానల్లో రిలీజ్ చేశాను పెళ్లి కూతురు వేసేసుకుంటే. సో ఏంటి ఆ రోజు కూడా ఎట్లా రిలీజ్ అయింది అని అంటే వీడియో షూట్లో పెళ్లి కూతురు వీడియో చేశాం కదా, సో ఆ వీడియో షూట్లో అనేది రిలీజ్ అయింది, లేకపోతే అప్పటిదాకా కూడా బయటకు వచ్చేది కాదనమాట. సో అప్పటి నుంచే మంచి ట్రెండింగ్ ఉండే డిజైన్. అప్పుడు వచ్చేసి బార్డర్తో వేసాను, ఇప్పుడు వచ్చేసి ఆ బార్డర్ రిమూవ్ చేసి బార్డర్ ప్లేస్లో లైన్స్ యాడ్ చేశాను అనమాట. సో నేను మీకు ఇప్పుడు చూపిస్తాను ఇది ఎట్లా వచ్చింది అనేది కూడా. సో ఇది కూడా చాలా అద్భుతంగా అయితే ఉంటుంది. మనకేంటి అంటే మనం మగ్గం ఫినిషింగ్ ఇస్తాము, మగ్గం లుక్ ఇస్తామండి. సో బ్యాక్ నెక్ మొత్తం ఇలా కట్ వర్క్ అయితే వస్తుంది. Cut work with heavy kundan work అని కూడా చెప్పొచ్చు. హెవీగా కుందన్ వర్క్ కూడా ఉంటుంది. వర్క్ వాష్ చేసినా ఎటువంటి ప్రాబ్లం వర్క్లో అయితే రాదు, మనకి షేడ్ అవ్వటం కానీ అట్లాంటి ప్రాబ్లం కూడా ఉండదు. సో బ్యాక్ నెక్ అయితే ఈ విధంగా వస్తుంది. ఇది చూసినట్లయితే ఇవి వచ్చేసి నేను విడిగా తెప్పించాను అనమాట పెళ్లి కూతురు కోసము. సో అలా తెప్పించి వేశాను. అంటే శారీలో లక్కన్స్ అయితే వర్క్ అయితే చేయలేదండి దీనికి. సో దీనికి ఇలా సింపుల్గా అనేది ఇచ్చేసేసా. అండ్ హ్యాండ్ చూసినట్లయితే అస్సలు హ్యాండ్స్ అంటే మనం హైలైట్ చేస్తాం కదా, టోటల్ లైన్స్ ప్యాటర్న్ ఈ పెళ్లి కూతురు మొత్తానికి కూడా ఒక్కొక్కటి ఒక్కొక్క అద్భుతం అండి చెప్పాలంటే. సో ఇక్కడ చూడొచ్చు కదా, ఈ మొత్తం కూడా ఇట్లా లైన్స్ యూస్ చేసాము. Zari and only white thread use చేసాయి తరంబ్రాల శారీకి. మీరు చూడొచ్చు తరంబ్రాల శారీస్ మనకి ఎన్ని ఆర్డర్స్ అయితే వస్తూ ఉంటాయో అసలు ప్రతి తరంబ్రాల బ్లౌజ్ సక్సెస్ అయ్యండి ఏ డిజైన్ వేసినా కానీ. అంటే అంత అద్భుతమైన కలర్ కాంబినేషన్స్ వస్తాయి కాబట్టి తరంబ్రాల బ్లౌజ్ అంటేనే అసలు పెళ్లి మొత్తం ఇదే బ్లౌజ్లో ఉంటుంది అనమాట. సో ఇక్కడ దీనికి కూడా ఇట్లా రూబీస్ చేయడం వల్ల అసలు ఇంకా హైలైట్ అయితే అయిందనమాట. సో టోటల్ ఫ్రంట్ నెక్ కూడా బ్యాక్ నెక్ ఎట్లా అయితే వేసామో ఆ విధంగా కట్ వర్క్ అయితే వేసాము. సో చాలా బాగుంది కదా, వేసుకుంటే అదిరిపోతుందండి, గ్యారంటీ 100% దీనికి మాత్రం నేను. సో మన ఫినిషింగ్స్ని మాత్రము అసలు ఎవరు కొట్టలేరు అన్నంత ఫినిషింగ్ అయితే ఇవ్వడానికి నేను ట్రై చేస్తానండి.
అంటే ఎవరు వేయలేరని చెప్పట్లేదు, ఎవరు కొట్టలేరు అని చెప్తున్నాను. అంటే ముందు ఫస్ట్ టైం రిలీజ్ చేసేటప్పుడు ఆ ఫినిషింగ్ ఇవ్వాలి అని అంటే ఏమంటారు, ఆ టెన్షన్ ఉంటుంది కదా అసలు. అది చాలా, అంటే ఫస్ట్ టైం వేసేటప్పుడు ఇలా ఎలా వేయాలి, అసలు ఇంతవరకు డిజైన్ రాలేదు కదా, ఎట్లా వస్తుంది ఏంటి, టెన్షన్స్ అన్నీ అందరికీ ఉంటాయి. సో ఫస్ట్ టైం వేసేటప్పుడు కొంచెం భయపడుతూ ఉండొచ్చు, కానీ మనం ఫస్ట్ టైం వేసినా చాలా కాన్ఫిడెంట్గా వేస్తామండి. సో చాలా ఫినిషింగ్ వచ్చేలాగా వేస్తాము. సో ఈ డిజైన్స్ వచ్చేసి నేను జేసీ మేడం చేత స్పెషల్లీ పెళ్లి కూతురు కోసం కస్టమైజ్ చేయించుకొని ఉన్నా. ఇది వచ్చేసి ఆల్రెడీ మీకు చూపించాను కదా, వర్క్ వచ్చేసి నేను బ్లాగ్స్లో చూపించాను, నెట్ ఎలా వేయాలి ఏంటి అనేది కూడా నేను మీకు చూపించున్నాను. అప్పుడు ఇది కస్టమైజ్ చేయించుకున్న డిజైన్ అనమాట. స్పెషల్లీ నెట్ కోసమే కస్టమైజ్ అయితే చేయించామండి. నేను మీకు ఒకసారి లోపల ఎట్లా వచ్చింది ఏంటి అనేది చూపిస్తాను ఫస్ట్, తర్వాత బయట చూపిస్తాను. సో లోపల ఫినిషింగ్ చూడండి, ఎక్కడా కూడా ఒక ఖర్చు కానీ ఏమీ లేకుండా మనం ఫినిషింగ్ అయితే చేస్తూ ఉన్నాము. సో చూసారు కదా, లోపల ఇంత నీట్గా ఉంది. ఇప్పుడు బయట చూపిస్తాను చూడండి. అంటే స్టిచ్చింగ్ చాలా ఇంపార్టెంట్ అండి. వర్క్ అంటే స్టిచ్చింగ్ నేను మెయిన్ ఇంపార్టెన్స్ ఇస్తాను. స్టిచ్చింగ్ అనేది నీట్గా కుదిరితేనే బ్లౌజెస్ బాగుంటాయి. సో బ్యాక్ నెక్ మొత్తం ఇట్లా వస్తుంది, ఇలా వెనకాలంతా నెట్ ప్యాటర్న్ వస్తుంది, ట్రాన్స్పరెంట్ వస్తుంది. సో ఇలా నెట్ ప్యాటర్న్ వచ్చేసి మనం డబల్ యూస్ చేసాము లైనింగ్ కూడా. సో చూడండి, ఇటు వచ్చేసి ఇక్కడ ప్లెయిన్ నెట్ అనేది యూస్ చేసాము, ఇక్కడ వచ్చేసి లైన్స్ నెట్ యూస్ చేసాము అనమాట. అండ్ ఎక్కడ ఖర్చు పోకుండా ఇట్లా లైనింగ్ కూడా మనం వేసేసాం కాబట్టి ఫినిషింగ్ వైజ్ అసలు అవసరం అని చెప్పొచ్చు. ఇప్పుడు స్టిచ్చింగ్ కూడా మన దగ్గర అవైలబుల్గా ఉంది, ఇంతకుముందు స్టిచ్చింగ్ లేదు. సో ఈ విధంగా అనమాట. సో కుందన్స్ ఇంకా మొత్తం పెట్టేసి రెడీ చేస్తే అదిరిపోతుంది ఈ బ్లౌజ్ కూడా. ఇంకొంచెం కుందన్ పెట్టేది, back neck front neck balance ఉంది. బట్ కుందన్స్ లేకపోయినా నాకు చాలా బాగా నచ్చిందండి. ఒకసారి కుందన్స్ లేకుండా మీకు చూపించాలి అని చెప్పేసి చూసా. ఇది మొత్తం పైన బోట్ నెక్ వస్తుంది, కింద వచ్చేసి ఇలా హోల్ ప్యాటర్న్ అయితే వస్తుంది అనమాట, టోటల్ కట్ వర్క్తో. సో ఇక్కడ చూసినట్లయితే హ్యాండ్స్ కూడా ఇలా కింద వచ్చేసి ఇలా నెట్ ప్యాటర్న్ అయితే మనం ఇచ్చేసి ఉన్నామండి. నెట్లో మనం లైన్స్ ఇచ్చాము. ఈ ప్లేస్లో మీకు బార్డర్ కావాలి అంటే బార్డర్ కూడా యూస్ చేస్తామండి. అండ్ అదే విధంగా ఇక్కడ మీరు చూడొచ్చు, ఇదంతా కూడా టోటల్ ఇలా లట్కన్స్ అనేది యూస్ చేసాము. అండ్ అదే విధంగా డబల్ కలర్ ఫ్లవర్ అనేది మనం యూస్ చేయడం అయితే జరిగింది. సో బ్యాక్ నెక్ లాగే ఫ్రంట్ నెక్ కూడా ఓన్లీ కట్ వర్క్తో ఈ విధంగా అయితే ఇచ్చున్నాము. సో ఇది ఒక బ్లౌజు. ఈ బ్లౌజ్ అయితే నాకు నిజంగా మా అత్తయ్య గారికి కూడా చాలా బాగా నచ్చింది అనమాట. మా అత్తయ్యకి ఇలాంటి నెట్ ప్యాటర్న్స్ అంటే చాలా ఇష్టము, నన్ను కూడా వేసుకోమని చెప్తున్నారు. మనకి ఏంటంటే బయట వాళ్ళకి చేసి ఇచ్చేసరికి టైం సరిపోతుందండి, మనకు చేసుకునే అంత టైం ఉండదు. ఈ ప్యాటర్న్ ఎన్ని బ్లౌజెస్ చేశానంటే అస్సలు మీకు చూపించేసరికి నాకు కూడా ఇసుకు పుట్టేసిందండి. అంటే అన్నీ చేశాను, అన్నీ ఇవే మీకు చూపించలేక నేను చూపించట్లేదు. నియర్లీ అసలు ఎన్ని చేసుంటాను అనేది కౌంట్ లెస్ అనమాట. ఇవి ఫస్ట్లో చేశాను అనమాట ఈ వర్క్. దీని తర్వాత నేను బ్లాగ్స్లో పెడితే నాకు చాలా ఆర్డర్స్ వచ్చాయి, అవన్నీ కూడా చేసి పంపించాను. బ్యాక్ నెక్ వచ్చేసి ఈ విధంగా వస్తుంది. సో టోటల్ ఫినిషింగ్ కూడా చూపిస్తాను ఎంత నీట్గా ఉంటుంది అనేది. బ్యాక్ నెక్ వచ్చేసి ఈ విధంగా చేసాము. సో ఫ్రంట్ నెక్ కూడా same as it is cut work అనేది మనం ఇచ్చేసాము.
అండ్ హ్యాండ్స్ చూసినట్లయితే హ్యాండ్స్కి కూడా నెట్ ప్యాటర్న్ అయితే ఇచ్చానండి. కొంచెం పక్షుల సౌండ్ వస్తుంది, అర్థం చేసేసుకోండి, దయచేసి తిట్టుకోవద్దు ఏంటి పక్షుల డిస్టర్బెన్స్ అనేసి. సో అవి మనకి వాతావరణానికి అండ్ అది అన్నిటికీ బాగుంటుంది కదా. అండ్ ఇంటి దగ్గర అలాంటి సౌండ్స్ అయితే నాకు చాలా పీస్ఫుల్ అనిపిస్తుంది. అది కాకి అవ్వచ్చు, ఏ పక్షి అయినా నాకు ఇలా ఉంటే ఇష్టం అనమాట. సో దయచేసి కొంచెం వాటి అరుపుల వరకు స్కిప్ చేసేసుకోండి. సో హ్యాండ్స్ ఇవి అనమాట. హ్యాండ్స్ మొత్తం కూడా చూస్తే ఇక్కడ ట్రాన్స్పరెంట్ అయితే ఉంటుంది. సో చాలా బాగుంటుంది అనమాట. శారీ కలర్సే యూస్ చేసాం. కుందన్ పెట్టక ముందే చూపిస్తున్నాం, కుందన్ పెట్టి జిగేల్ మనేలాగా చూపించట్లా. కుందన్ పెట్టక ముందే ఫినిషింగ్ ఎట్లా ఉంది ఏంటి అనేది చూపిస్తున్నాం అనమాట. కింద వచ్చేసి ఇలా రూబీస్ అనేది ఎలా ఇచ్చాము. అండ్ ప్రతి రూబీస్ కూడా ఒక్కొక్క దానికి ఒక స్టైల్ అనేది మనం ఇచ్చాం కదా. ఈ కలర్ కాంబినేషన్ బట్టి ఎట్లా బాగుంటుంది ఏంటి అనేది కూడా మనం చెక్ చేసి ప్రతిదీ కూడా స్పెషల్గా చేస్తామన్నమాట. సో ఇదైతే బాగుంది కదా. టోటల్ ఇదంతా కూడా లైనింగ్ వేయలేదండి, మళ్ళీ లైనింగ్ వేసాను అనుకోవద్దు. నెట్ ప్యాటర్న్ టోటల్ నెట్ అనేది ఇచ్చేసాను ఇక్కడ లైనింగ్ వేయకుండా. సో మీకు లైనింగ్ కావాలి అంటే లైనింగ్ వేసుకోవచ్చు. సో లోపల ఎట్లా వచ్చిందని మీకు డౌట్ రావచ్చు. సో టోటల్ నెట్ ప్లేస్లో మనం లైనింగ్ యూస్ చేసామన్నమాట. అంటే కొంచెం స్టిఫ్గా ఉంటుంది అండ్ లైనింగ్ లేదు అన్న ఫీలింగ్ అయితే కలగదు, చాలా బాగుంటుంది అనమాట. సో ట్రాన్స్పరెంట్గా ఉంటుంది, ఒక స్టైలిష్ లుక్ అయితే వస్తుంది అనమాట. సో నెక్స్ట్ నేను చూపించబోయే బ్లౌజ్ డిజైన్ ఇది. ఇది చాలామంది అడుగుతున్నారు ఈ బ్లౌజ్ ఎప్పుడు చూపిస్తావక్క అని. కుందన్స్ పెట్టడం అయిపోవట్లేదండి, చాలా హడావిడి అయిపోతుంది. అక్కడికి అత్తయ్య నైట్ అంతా మేల్కొనే ఉంటున్నారు ఈ కుందన్స్ ఇవన్నీ పెట్టి చూపించాలి అని చెప్పేసి. సో ఇది ఒకసారి చూపిస్తాను మీకు. సో ఇది బ్యాక్ నెక్, ఓన్లీ కుందన్స్ అండి, ఎటువంటి పూసలు అట్లాంటివి అయితే మగ్గం వర్క్ ఫినిషింగ్ అయితే ఇవ్వలేదు. బ్యాక్ నెక్ చాలా సింపుల్గా ఇచ్చాము. అండ్ హ్యాండ్స్ చూసినట్లయితే హ్యాండ్స్ వచ్చేసి ఇలా హైలైట్ అవుతుంది అనమాట. ఇది కూడా చాలా ట్రెండ్లో ఉంది. అండ్ ఈ యూ షేప్ కింద స్ట్రైట్ రావడం నాకు చాలా బాగా నచ్చింది. ఒక డిజైన్ని చూడంగానే నాకు వేయాలి అనిపించింది అనమాట. అంటే కొంచెం కాస్ట్ ఎక్కువ శారీ కాకుండా నార్మల్గా ఒక 2000, 3000, 3000 శారీ కంటే 2000 శారీ, 1500 శారీకి అలాంటి వాటికి ఇది యూజ్ చేసుకున్నా బాగుంటుంది. లేదు కాస్ట్లీ శారీకి మేము కొంచెం ఏజ్ వాళ్ళకైనా కానీ, లేదు అని అంటే టీనేజర్స్ అన్నీ హెవీగా వేసుకోలేరు కదండి. సో ఒకటి సింపుల్గా కావాలి అన్నప్పుడు మనం ఇలా సెలెక్ట్ చేసుకోవచ్చు. ఇవి వేసుకుంటే తెలుస్తుందండి దీని లుక్ ఎట్లా ఉంటుంది అనేది, ఎంత అద్భుతంగా ఉంటుంది అనేది. సో ఒకసారి ఫినిషింగ్ చూపిస్తాను. అండ్ బుటీస్ కూడా టోటల్ మగ్గం వర్క్ బుటీస్ లాగా యూజ్ చేసామన్నమాట. ప్రతిదీ కూడా కస్టమైజ్డ్ అండి, ప్రతి బుటీ కూడా కస్టమైజ్డ్ బుటీ మనం చేయించింది కూడా. సో ఇవన్నీ విడిగా జయా మేడంని అడిగి నేను చేయించుకొని ఉన్నాను. అంటే ఈ ఒక్క బ్లౌజ్ కనే కాదు, ఎప్పుడైనా పెళ్లి కూతురు వచ్చాయి అంటే ఖచ్చితంగా మోస్ట్లీ కస్టమైజేషన్ అనేది ప్రిఫర్ చేస్తాను అనమాట. సో ఇది ఆల్రెడీ నా బ్లౌజ్ మీకు చూపించాను కదా, మళ్ళీ చూపిస్తాను చూడండి. సో నేను ఒకసారి బ్యాక్ ఇలా హుక్ పెట్టేసి చూపిస్తాను. నేను ఎక్కువ బ్యాక్ ఓపెనే ప్రిఫర్ చేస్తానండి, ప్రిన్స్ కట్ ప్రిఫర్ చేస్తాను. బ్యాక్ వచ్చేసి ఇది నాకు నిజంగా my favourite blouse అండి. నిజంగా అండ్ ఈ బ్లౌజ్ గురించి మీతో కొంచెం మాట్లాడాలి కూడా, సో అందుకని మళ్ళీ చూపిస్తున్నాను. ఫ్రంట్ నెక్ ఈ విధంగా వస్తుంది. నేను బ్లాక్ శారీకి చేసుకున్నాను. హ్యాండ్స్ వచ్చేసి అసలు ట్రాన్స్పరెంట్గా వస్తాయి. నాకు చాలా ఇష్టం అండి ఇట్లా ట్రాన్స్పరెంట్ వస్తే. అండ్ ట్రాన్స్పరెంట్ మీద కూడా కింద బార్డర్ చూడండి, బార్డర్ మళ్ళీ లైట్గా పింక్ కలర్ ఉంటుంది బార్డర్ అండ్ వైట్ కలర్ ఉంటుంది. అంటే నెట్ మీద క్లాత్ మీద రెండింటి మీద కలిపి వర్క్ వస్తుంది. అండ్ ఒకసారి మీకు దగ్గర నుంచి చూపిస్తున్నాను చూడండి. సో ఫినిషింగ్ చూసారు కదా, టోటల్ సిల్వర్, సారీ సిల్వర్ కాదు, గోల్డ్ జరీ, టోటల్ గోల్డ్ జరీ అనేది ఇచ్చేసాము. ఈ కట్ వర్క్ షేప్ వస్తుంది. ఈ బ్లౌజ్ గురించి మాట్లాడతాను అన్నాను కదా, యాక్చువల్లీ ఇది మీరు బయట చూస్తున్న డిజైన్ అయితే కాదండి. ఈ డిజైన్ నెంబర్ 4663 అనమాట. యాక్చువల్లీ బయట మనకి దొరికేది వచ్చేసి దీనికి ఆకులకి మొత్తానికి అవుట్ లైన్ వచ్చేసి వస్తుంది. మనకి మధ్యలో స్టిచ్ వచ్చేసి కొంచెం బయట కొంచెం పలుచగా వచ్చింది అనమాట. ఈ ఆకుల చుట్టూ అవుట్ లైన్ వస్తుంది. నేను అది వేసేసాను, నాకు ఎందుకో ఫినిషింగ్ అంతగా అనిపించలేదు. సో జయ మేడంని అడిగి, అక్క నాకు ఇవి ఆర్డర్స్ చాలా వస్తున్నాయి, ఇవి మళ్ళీ కస్టమైజేషన్ కావాలి అన్నాను. అండ్ అదేవిధంగా జయ మేడం కూడా అందరికీ యూజ్ అవ్వాలి అని అంటే ఇలా కాదు, ఇంకొంచెం బాగా చేయాలి అని మళ్ళీ ఫస్ట్ నుంచి డిజైన్ మొత్తం చేయించుకున్నామండి. జయ మేడం మళ్ళీ రీకస్టమైజ్ చేసిన డిజైన్ అండి ఇదైతే. సో నాకు కొంతమంది ఏం మెసేజ్ చేస్తున్నారు, అక్క మీరు వేసే దాంట్లో అవుట్లైన్ లేదు, డిజైన్ థిక్గా ఉంది, మేము వేసే దాంట్లో అవుట్లైన్ ఉంది, డిజైన్ ఇలా ఉంది ఏంటి అని అడుగుతున్నారు. సో చెప్పాను కదా, డిజైనే వేరండి, మీరు వేసే డిజైన్ వేరు, నేను వేసే డిజైన్ వేరు, అందుకే మీకు అలా వస్తుంది. ఇంకొంతమంది ఏంటంటే నన్నే ఉదరగొట్టేస్తున్నారు, అంటే ఇద్దరు ముగ్గురే అండి, లేదక్క మేము జయా మేడం దగ్గరే తీసుకున్నాము అయినా మాకు రాలేదు, జేసీ క్రియేషన్స్ డిజైనే తీసుకున్నాము అని మాకు రాలేదని లాస్ట్కి ఫైనల్గా అడిగిన తర్వాత మేము సెట్స్లలో తీసుకున్నామండి అన్నారు. పైన జేసీ క్రియేషన్స్ నెంబరు, నేము ఇవన్నీ ఉన్నంత మాత్రం అది జేసీ డిజైన్ అయితే అయిపోదు కదా. సో జేసీ డిజైన్స్ కావాలి అనుకుంటే మన jc-creations.in వెబ్సైట్లో అయితే లాగిన్ అవ్వండి. అండ్ ఫైనల్గా ఈ బ్లౌజెస్ అనేది మీకు ఎలా అనిపించింది అనేది కామెంట్ సెక్షన్లో అయితే మెసేజ్ చేయండి. అండ్ నేను ఎట్లా వేస్తున్నాను అలాగే మీరందరూ కూడా బాగా వేయాలని చెప్పేసి మనస్ఫూర్తిగా కోరుకుంటూ మన వీడియో ఇక్కడితో అయితే ముగిస్తున్నాను. సో నెక్స్ట్ వీడియోతో మళ్ళీ కలుసుకుందాము. అంతవరకు అందరికీ bye bye, take care. And video cut చేసే ముందుగా మళ్ళీ ఒకసారి గుర్తు చేస్తున్నాను, చిన్ని లైక్ చేసేసి మీ ఫ్యామిలీ అండ్ ఫ్రెండ్స్తో షేర్ చేసుకోండి. యాక్చువల్లీ మ్యారేజ్ సీజన్ కదా, ప్రజెంట్ అయితే ఎక్కువ బయట ఆర్డర్స్ తీసుకునేంత టైం కూడా లేదు, full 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 busy schedules అనమాట. కానీ అయినా కానీ పెళ్లి కూతురికి పెళ్లి బ్లౌజెస్ అంటే అస్సలు మనం తగ్గేదే లేదు. ఇంకొకరికైనా నచ్చ చెప్పేసేసి పెళ్లి కూతురు బ్లౌజెస్ కానీ పెళ్లికి వెళ్ళే బ్లౌజెస్ కానీ ఆపకుండా చేసి ఇచ్చేస్తున్నాం అనమాట. సో ఇదండి ఈరోజు మన వీడియో అయితే. మీకు ఎలా అనిపించింది కామెంట్ సెక్షన్లో చెప్పడం మాత్రం మర్చిపోవద్దు. సో వీటన్నిటిలో మీకు ఏది నచ్చింది అనేది కూడా కామెంట్ సెక్షన్లో అయితే మెసేజ్ చేయండి. సో నెక్స్ట్ వీడియోతో మరొక మంచి బ్లౌజ్తో మళ్ళీ కలుసుకుందాం. అంతవరకు బాయ్ బాయ్, టేక్ కేర్.